Hi friends, welcome to my channel. నేను మీ రాజు. మనలో చాలామందికి శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో పాలు, పెరుగు, వెన్న దొంగిలించడానికి తన స్నేహితులతో పాటు దొంగతనంగా గోపికల ఇళ్లలోకి వెళ్ళి దొంగిలించేవాడన్న విషయం మనలో చాలామందికి తెలియదు. వాస్తవానికి తను శ్రీకృష్ణుడు ఎందుకు గోపికల ఇళ్లలోకి దొంగతనంగా వెళ్ళి దొంగతనాలు చేసేవాడు, ఎందుకు శ్రీకృష్ణునికి ఆ అవసరము అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అలాగే శ్రీకృష్ణుడు మన భారతదేశంలో నిజంగా జన్మించాడు అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. వాస్తవానికి శ్రీకృష్ణుని చరిత్ర ఒక కల్పిత కథ కాదు, దీనికి ఆధారాలు చాలా ఉన్నాయి. మనము ప్రస్తుతము గుజరాత్కు దగ్గరలో సముద్ర గర్భంలో మునిగిపోయినటువంటి ఒక గొప్ప నగరము శ్రీకృష్ణుడు నిర్మించినటువంటి ద్వారకా నగరము. అందులో ఆధారాలు చాలా ఉన్నాయి. అసలు ద్వారకా నగరము ఎందుకు సముద్ర గర్భంలో మునిగిపోయింది, శ్రీకృష్ణుడు ఏ విధంగా తన చివరి క్షణంలో మరణించాడు, అలాగే శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో పాలు, పెరుగు, వెన్న ఎందుకు గోపికల ఇళ్లలో దొంగతనం చేశాడు, ఎందుకు అవసరం వచ్చింది అనే ఈ నాలుగు విషయాలను ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మనము ప్రస్తుతము 5125వ సంవత్సరము కలియుగంలో ఉన్నాము. అంటే కలియుగము ప్రారంభమై ఇప్పటికీ 5125వ సంవత్సరము నడుస్తూ ఉన్నది. ఇది 2025వ సంవత్సరం, 5125 సంవత్సరానికి సమానమైన సంవత్సరము క్రీస్తు శకము 2025వ సంవత్సరము. అంటే ఇప్పటికీ 5125 సంవత్సరాల క్రితము కలియుగం ప్రారంభమైంది. అది ఎప్పుడు ప్రారంభమైంది అనేది ఒక ముఖ్యమైనటువంటి ఆధారము ఉంది. అది ఏమిటంటే 5125 సంవత్సరాల క్రితము శ్రీకృష్ణుడు తను ప్రాణాలను వదిలిపెట్టడం జరిగింది. ఆ సంవత్సరం పేరు ప్రజోత్పత్తి నామ సంవత్సరము. అదే సంవత్సరంలో శ్రీకృష్ణుడు ఒక వేటగాని బాణం తగిలి తన బొటన వేలుకు, కాలి బొటన వేలుకు వేటగాని బాణం తగిలి తన ప్రాణాలు వదిలిపెట్టడం జరిగింది. శ్రీకృష్ణుడు ప్రాణాలు వదిలిపెట్టిన ఆ సంవత్సరము ప్రజోత్పత్తి నామ సంవత్సరము. అదే సంవత్సరంలో అర్జునుడు శ్రీకృష్ణుని అంత్యక్రియలను నిర్వహించి తను శ్రీకృష్ణుని సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలనందరినీ ద్వారకా నుంచి సముద్రం ద్వారా బయటికి తీసుకొని వచ్చిన తర్వాత, అంత్యక్రియలు జరిగిన తర్వాత సముద్రం ఒడ్డుకు అర్జునుడు అలాగే ద్వారకలో ఉన్న ప్రజలను ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత తన కళ్ళతోని చూస్తూ ఉండగానే ద్వారకా సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఎందుకు మునిగిపోయింది అనడానికి కారణము శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. ఆ సమయంలో అంటే శ్రీకృష్ణుడు నిర్యాణము చెందేటువంటి సమయంలో సముద్ర గర్భంలో ఒక అగ్నిపర్వతము విస్ఫోటనం చెందడం వలన అందులో నుంచి వచ్చినటువంటి సునామీ కారణంగా శ్రీకృష్ణుని నగరము అయిన ద్వారకా సముద్ర గర్భంలో మునిగిపోయింది. సునామీ కారణంగా సముద్ర గర్భంలో ద్వారకా మునిగిపోయింది. ఇందుకు ఆధారాలు చాలా ఉన్నాయి, శాస్త్రవేత్తలు కూడా నిరూపించడం జరిగింది. ఆ విధంగా శ్రీకృష్ణుడు ప్రజోత్పత్తి నామ సంవత్సరంలో నిర్యాణము చెందడం జరిగింది. అలాగే అర్జునుడు అంత్యక్రియలు శ్రీకృష్ణునికి జరిపించిన తర్వాత సముద్ర గర్భంలో అగ్నిపర్వతం విస్ఫోటనం చెందడం ద్వారా సముద్రంలో వచ్చినటువంటి సునామీ కారణంగా అదే సంవత్సరం ప్రజోత్పత్తి నామ సంవత్సరంలో ద్వారకా నగరం సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఆ సమయంలో అంటే సముద్ర గర్భంలో ద్వారకా మునిగిపోతున్నటువంటి సమయంలో ఆకాశంలో అంటే మన సౌర కుటుంబంలో 7 గ్రహాలు, సూర్యునితో పాటు 7 గ్రహాలు, సూర్యుని కూడా మన భారతీయ మహర్షులు ఋషులు జ్యోతిష్యంలో ఒక గ్రహంగానే పరిగణించడం జరిగింది. సూర్యుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, గురుడు, బృహస్పతి, శని, ఈ విధంగా 7 గ్రహాలు. భూమిని పరిగణించలేదు, చంద్రుడిని పరిగణించారు. ఇందులో 7 గ్రహాలు ఒకే సరళ రేఖ పైన రావడం జరిగింది. ఈ 7 గ్రహాలు ఒకే సరళ రేఖ పైన రావడం అనేది ఒక అద్భుతమైనటువంటి విషయము. ఇది సరిగ్గా 4,32,000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ విధంగా 7 గ్రహాలు ఒకే సరళ రేఖ పైన వస్తాయి. ఈ సరళ రేఖ పైన వచ్చేటువంటి ఈ సమయాన్ని మన ప్రాచీన మహర్షులు ఋషులు ఒక ప్రమాణంగా తీసుకున్నారు. ఈ ప్రమాణాన్ని కలియుగానికి సమయంగా కేటాయించారు. అంటే ఈ 7 గ్రహాలు ఒకసారి కనిపించిన తర్వాత మళ్ళీ కనిపించడానికి 4,32,000 సంవత్సరాల కాలం పడుతుంది. ఈ కాలాన్ని కలియుగ ప్రమాణంగా మన మహర్షులు ఋషులు తీసుకోవడం జరిగింది. అందుకే మన భారతదేశంలో మహర్షులు ఋషులు మన జ్యోతిష్యము చాలా పేరు పొందినటువంటి శాస్త్రము. అలాగే మన మహర్షులు ఋషులు మనకు ఏర్పాటు చేసినటువంటి కాలచక్రము చాలా పటిష్టమైనది. మనం ఇప్పుడు చూస్తున్న గడియారంలో చూస్తున్నటువంటి విధంగా కాకుండా మన మహర్షులు ఋషులు మన సౌర కుటుంబంలో ఉన్న గ్రహాలు పరిమాణాన్ని, గ్రహాల స్థితిగతులను ఆధారంగా కాలాన్ని లెక్కించడం జరిగింది. అందుకే మన భారతదేశంలో జ్యోతిష శాస్త్రము చాలా పేరు పొందింది. జ్యోతిష్యము, జ్యోతి అంటే ఇక్కడ నక్షత్రము, శాస్త్రము అంటే ఒక గ్రంథము. నక్షత్రాల కదలికలు, గ్రహాల కదలికలు ఆధారంగా మన భారతదేశంలో మహర్షులు ఋషులు కాల నిర్ణయం అనేది చేయడం జరిగింది. ఈ కాలచక్రం అనేది చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి శాస్త్రము మన భారతదేశానికి మాత్రమే సొంతము. అలాగే ఇప్పుడు మీకు నేను చెప్పబోయే విషయము, శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో ఎందుకు పాలు, పెరుగు, వెన్నను గొల్లవారి ఇంటికి, గోపికల ఇంటికి తన స్నేహితులతో పాటు వెళ్ళి ఎందుకు దొంగతనం చేశాడు అన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. వాస్తవానికి ఇప్పుడు చెప్తున్నటువంటి విషయము కలియుగం ప్రారంభానికి 120 సంవత్సరాల క్రితము జరిగింది. అంటే ప్రస్తుతము కలియుగము 5125 సంవత్సరాలు జరుగుతూ ఉంటే, అంతకుముందు 120 సంవత్సరాల క్రితము శ్రీకృష్ణుడు తన స్నేహితులతో పాటు గోపికల ఇళ్లలోకి వెళ్ళి పాలు, పెరుగు, వెన్నను దొంగిలించడం జరిగింది. అంటే ఇప్పటికీ 5240 సంవత్సరాల క్రితము ఈ సంఘటన జరిగింది. ఇక్కడ ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను 120 సంవత్సరాల క్రితము అంటే, శ్రీకృష్ణుడు మనకు 120 సంవత్సరాలకు పైగా జీవించాడు. అంటే శ్రీకృష్ణుడు నిర్యాణం జరగడానికి ముందు 120 సంవత్సరాల క్రితము తన బాల్య స్థితిలో ఈ విధంగా గోపికల ఇళ్లల్లోకి వెళ్ళి పాలు, పెరుగు, వెన్నను దొంగిలించడం జరిగింది. ఇందులో ఒక ముఖ్యమైన విషయము, బాల్యంలో ఎవరైనా కూడా చిన్నపిల్లలు అల్లరిగా ప్రవర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ అల్లరిని చూపించడం అనేది శ్రీకృష్ణునిలో ఒక లీలా కార్యక్రమం. అలాగే శ్రీకృష్ణుడు ఎందుకు తను దొంగతనము చేశాడు, గోపికల ఇళ్లలోకి వెళ్ళి పాలు, పెరుగు, వెన్న అనేది ఒక ముఖ్యమైనటువంటి ఆధారము ఉన్నది. ఎందుకనంటే చిన్నపిల్లలకు జీర్ణశక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకే పాలు, పెరుగు, వెన్న అనేది తీసుకోవడం ద్వారా వాళ్లకు జీర్ణశక్తి అనేది బాగా పెరుగుతూ ఉంటుందని ప్రస్తుతము మన శాస్త్రవేత్తలు నిరూపించడం జరిగింది. అదే కారణంగా శ్రీకృష్ణుడు అప్పుడు వెన్నను దొంగిలించేవాడు. వెన్న దొంగ అనే పేరు కూడా శ్రీకృష్ణునికి వచ్చింది. వెన్న దొంగిలించిన కన్నయ్య అనేటువంటి పేరు కూడా శ్రీకృష్ణునికి రావడం జరిగింది. అంటే చిన్నపిల్లలకు వాళ్ళు తినిపించే అన్నము పదార్థాలు తినిపించేటప్పుడు కొంచెం వెన్నను కల్పించి తినిపించడం ద్వారా వాళ్లకు జీర్ణశక్తి అనేది తొందరగా పెరుగుతూ ఉంటుంది. ఇది ప్రస్తుతము శాస్త్రవేత్తలు, వైద్యులు కూడా నిరూపించారు. అలాగే ఇంకా మనకు శ్రీకృష్ణ నిర్యాణం జరిగినటువంటి ప్రజోత్పత్తి నామ సంవత్సరాన్ని మనము కలియుగ ప్రారంభంగా తీసుకోవడం జరిగింది మన మహర్షులు, ఋషులు. ఆ సంవత్సరం ప్రజోత్పత్తి నామ సంవత్సరము. అలాగే అదే సంవత్సరం శ్రీకృష్ణ నిర్యాణం జరిగింది. అదే సంవత్సరము కలియుగం ప్రారంభమైంది. అదే సంవత్సరము శ్రీకృష్ణుని రాజ్యంలో ముఖ్యమైన నగరమైన ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోయింది. అలాగే అదే సంవత్సరము 7 గ్రహాలు ఒకే సరళ రేఖ పైన వచ్చాయి. ఇప్పుడు మీకు నేను చెబుతున్నది కల్పిత కథ కాదు. ఎందుకనంటే మన భారతదేశంలో జరిగినటువంటి ప్రతి సంఘటనకు ఒక చారిత్రక ఆధారము ఉంది, చరిత్ర కూడా ఉంది. శ్రీకృష్ణుడు కానీ, శ్రీరాముడు కానీ, అలాగే ధర్మరాజు కానీ వీళ్ళందరూ కూడా మన భారతదేశంలో పుట్టారు. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి.
అందుకే మనలో చాలామందికి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు జీవిత చరిత్రలను ఒక కల్పిత కథగానే చూస్తూ ఉంటాము. కానీ వాస్తవానికి ఇవి నిజంగా జరిగాయి. ఇది మన భారతదేశం యొక్క అసలైన చరిత్ర. మన భారతదేశం అసలైన చరిత్ర శ్రీరాముడు, శ్రీకృష్ణుడు జీవిత చరిత్రలే మనకు ఆధారం. ఎందుకంటే శ్రీరాముడు ధర్మాన్ని ఏ విధంగా పాటించాలి అనే విషయాన్ని నేర్పిస్తే, శ్రీకృష్ణుడు ధర్మం కొరకు ఎన్ని కష్టాలు అనుభవించాలి అనేటువంటి విషయాన్ని నిరూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే చాలా కష్టపడి ఈ వీడియో చేశాను. నా కష్టాన్ని మీరు అర్థం చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మన Sanathan ఛానల్ అయిన ఈ Sanathan ఛానల్ను subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తా.